ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఏపీ అంగన్వాడీ వర్కర్స్ సిఐటియు ఆధ్వర్యంలోని సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి మానుకోవాలని ఒంగోలు కలెక్టరేట్ ను ముట్టడించిన అంగన్వాడీలు, ఇక పలు సంఘాల నాయకులు, ఇక జిల్లాల నుండి పలు మండలాల నుండి భారీగా పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు.
ఒక కోర్టుకు వేసుకోమంటున్నాడు. మీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని చెప్తా ఉంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటారా? అసలు మీరు చదువుకోనే మంత్రులయ్యారా? చదువుకున్నారా? మీకు అసలు చట్టాలు తెలుసా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కోర్టు తీర్పును అమలు చేయమంటే మళ్ళీ కోర్టుకు వేసుకోమంటారంటే కోర్టు ముట్టికాయలు వేస్తే గానీ మీ ప్రభుత్వానికి ఆనదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. మన పక్కన ఉన్న తెలంగాణలో ఇస్తా ఉన్నారు గ్రాట్యుటీ, కేరళ రాష్ట్రంలో ఇస్తా ఉన్నారు గ్రాట్యుటీ, కర్ణాటకలో ఇస్తా ఉన్నారు. మొన్ననే ఒక జీవో రిలీజ్ చేశారు. నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి గ్రాట్యుటీకి 40 కోట్లు బడ్జెట్ విడుదల చేస్తూ జీవో ఇచ్చారు. మీ అందరికి పెట్టాం జీవో. దక్షిణ భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తా ఉంటే మన రాష్ట్రంలో మటుకి మళ్ళీ కోర్టుకు వేసుకోమంటా ఉన్నారు. ఏం?